Welcome to K6. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది నిజామాబాద్ జిల్లాలోని ఏ ఏ నియోజకవర్గంలో ఎంతమంది బరిలో ఉన్నారు, వారి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
నిజామాబాద్ జిల్లాలోని 6 నియోజకవర్గాల్లో నామినేషన్లు 25 మంది ఉపసంహరించుకోవడంతో 77 మంది ఎన్నికల బరిలో నిలిచారు. ఆర్మూర్ నియోజకవర్గంలో 8 మంది నామినేషన్లు ఉపసంహరించుకోగా 13 మంది బరిలో ఉన్నారు. బోధన్ నియోజకవర్గంలో ఒక అభ్యర్థి నామినేషన్ ఉపసంహరించుకోగా 14 మంది బరిలో ఉన్నారు. అలాగే నిజామాబాద్ అర్బన్లో 2 నామినేషన్లు ఉపసంహరించుకోగా 21 మంది పోటీలో ఉన్నారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో 3 నామినేషన్లు ఉపసంహరించుకోగా 14 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. బాల్కొండ నియోజకవర్గంలో ఒక్క అభ్యర్థి తమ నామినేషన్ ఉపసంహరించుకోవడంతో 8 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అలాగే బాన్సువాడ నియోజకవర్గంలో 10 మంది అభ్యర్థులు తమ నామినేషన్లు ఉపసంహరించుకోవడంతో 7 అభ్యర్థులు బరిలో ఉన్నారు.
నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో 21 మంది ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీలో నిలిచారు. వారి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి.
నిజామాబాద్ అర్బన్లో 21 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిగా బిగాల గణేష్ గుప్తా నిజామాబాద్ అర్బన్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇతని నివాసం నగరంలోని మారుతి నగర్కు చెందినవాడు. ఇతని వయసు 54 సంవత్సరాలు. భార్య లత, పిల్ల రియా బిగాల, రిధి బిగాల ఉన్నారు. ఇతనికి కుటుంబ సభ్యులకు కలిపి 5 కోట్ల స్థిరాస్తి ఉన్నట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. అలాగే నిజామాబాద్ అర్బన్ శాసనసభ బీజేపీ అభ్యర్థిగా ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా బరిలో ఉన్నారు. ఇతనికి భార్య ధన్పాల్ మణిమాల, కుమారులు ధన్పాల్ ఉదయ్ కుమార్, ప్రణయ్ కుమార్, వినయ్ కుమార్. ఇతనికి కుటుంబ సభ్యులకు కలిపి 2 కోట్ల 35 లక్షల ఆస్తి ఉందని అఫిడవిట్లో పేర్కొన్నారు. అలాగే నిజామాబాద్ అర్బన్ కాంగ్రెస్ అభ్యర్థిగా కామారెడ్డికి చెందిన షబీర్ అలీ బరిలో ఉన్నారు. ఇతని వయసు 65 సంవత్సరాలు. భార్య నఫీస్ ఫరీన్ ఉన్నారు. 20 కోట్ల 76 లక్షలు అఫిడవిట్లో స్థిరాస్తిని పొందుపరిచారు. అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఖోజా కాలనీకి చెందిన మహమ్మద్ అజీం ఖురేషి, కిల్లా రోడ్డుకు చెందిన రాంపల్లి శ్రీనివాస్, ఉత్తర రాష్ట్ర తెలంగాణ పార్టీ నుంచి గౌతమ్ నగర్కు చెందిన Lakka Ashok, Republican Party of India నుంచి ఓసీ కాలనీకి చెందిన గంగుల సంజీవ్, బహుజన సమాజ్ పార్టీ నుంచి వెంగళరావు నగర్కు చెందిన షేక్ ఇమ్రాన్, ఎన్ఆర్ఐ కాలనీ నుంచి ఫజల్ కరీం, ఇండిపెండెంట్గా కంటేశ్వర్కు చెందిన మోగిలి రాజ్ కుమార్ ఇండియా ప్రజాబంధు పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అదేవిధంగా జెండా గల్లీకి చెందిన నరేందర్ గౌడ్ యుగ తులసి పార్టీ అభ్యర్థిగా, నర్సాగౌడ్ వీధికి చెందిన Alliance of Democratic Reformers Party అభ్యర్థిగా కన్నయ్య గౌడ్, సుభాష్ నగర్ కు చెందిన దండి లత బహుజన లెఫ్ట్ పార్టీ అభ్యర్థిగా, ఇంద్రప్రియ నగర్ కు చెందిన రాజీ అనిల్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా, బ్రహ్మపురి కాలనీకి చెందిన నల్లూరి రాజేష్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా, మోపాల్ మండలం కంజర గ్రామానికి చెందిన ఓం శంకర్ గార్ల ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థిగా, నాందేవాడకు చెందిన దత్తురాం కాటల్ రాష్ట్రీయ సమాజ్ పక్ష అభ్యర్థిగా, కంటేశ్వర్ బైపాస్ రోడ్డుకు చెందిన పడకంటి రాము ఇండిపెండెంట్ అభ్యర్థిగా, గౌతమ్ నగర్కు చెందిన బాదవత్ లలిత ఇండిపెండెంట్ అభ్యర్థిగా, బర్కత్పూర్కు చెందిన మహమ్మద్ జహీరుద్దీన్ మాజ్లిస్ బచావో తహరీక్ అభ్యర్థిగా బరిలో నిలిచారు.
నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో 14 మంది బరిలో నిలిచారు. అభ్యర్థుల పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో 14 మంది బరిలో ఉండగా బీఆర్ఎస్ అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్ బరిలో నిలిచారు. సతీమణి వినోదపై 35,50,000 స్థిరాస్తులు, గోవర్ధన్ పై 2,85,00,000 స్థిరాస్తులు, 13,04,647 రూపాయలు చరాస్తులు అఫిడవిట్లో దాఖలు చేశారు. కాంగ్రెస్ అభ్యర్థిగా గుపన్పల్లి గ్రామానికి చెందిన ఆర్ భూపత్ రెడ్డి బరిలో నిలిచారు. ఇతని సతీమణి వినోదిని రెడ్డి, కుమారుడు స్నేహిత్ రెడ్డి ఉన్నారు. వీరికి స్థిరాస్తులు 43,10,00,000 ఉన్నట్టు అఫిడవిట్లో దాఖలు చేశారు. అలాగే నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా దినేష్ కుమార్ కులచారి బరిలో ఉన్నారు. ఇతనికి 18,52,623 రూపాయల స్థిరాస్తి ఉన్నట్టు అఫిడవిట్లో దాఖలు చేశారు. అదేవిధంగా Republican Party of India party నుంచి నారాయణపల్లికి చెందిన కాల శ్రీనివాస్, ధర్మ సమాజ్ పార్టీ నుంచి ధర్మపల్లికి చెందిన ప్రశాంత్ రావుట్ల, సిర్పూర్ గ్రామానికి చెందిన బొడ్డు గంగారెడ్డి ఇండిపెండెంట్ అభ్యర్థిగా, ఆర్యనగర్ కు చెందిన రాజశేఖర్ మేత్రి ఎంసీపీఐ అభ్యర్థిగా బరిలో నిలిచారు. అలాగే ఎల్లారెడ్డిపల్లికి చెందిన బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థి మంటంలా శేఖర్, తారకరామ్ నగర్ కు చెందిన ప్రసన్న కుమార్, భారత చైతన్య యువజన పార్టీ అభ్యర్థిగా రామడుగు గ్రామానికి చెందిన చీమర్ల రాజశేఖర్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా, గోన్గొప్పుల గ్రామానికి చెందిన ఆర్ సుకేష్ కుమార్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో నిలిచారు. అదే విధంగా నగరంలోని గౌతమ్ నగర్ కు చెందిన బీబీ నాయక్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా, డిబి తాండాకు చెందిన బాలరాజ్ గుగులోత్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా, దేవి తాండాకు చెందిన దేవగత్ శివరాం ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు.
ఆర్మూర్ నియోజకవర్గంలో 10 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థుల పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
ఆర్మూర్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా 10 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఏ జీవన్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇతని సతీమణి రజితారెడ్డి, కుమార్తెలు అనీషికారెడ్డి, అనన్యరెడ్డి ఉన్నారు. చేతిలో 1,98,000 నగదు ఉన్నదని, భార్య చేతిలో 1,78,000 నగదు ఉందని అఫిడవిట్లో పొందుపరిచారు. కుమార్తెల చేతిలో 1,03,000 ఉన్నాయని పేర్కొన్నారు. అలాగే బ్యాంక్ బ్యాలెన్స్ జీవన్ రెడ్డి ఖాతాలో 1,64,599 ఉండగా భార్య రజితారెడ్డి ఖాతాలో 2,11,469 రూపాయలు ఉన్నాయని పొందుపరిచారు. అలాగే 64,87,160 రూపాయలు బంగారం, వెండి ఆభరణాలు నలుగురిపై ఉన్నాయన్నారు. స్థిరాస్తులు 11 కోట్ల రూపాయలు ఉన్నాయని, తొర్లికొండ, ఆర్మూర్లలో వ్యవసాయ భూములున్నాయని పేర్కొన్నారు. అలాగే ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా వినయ్ రెడ్డి బరిలో నిలిచారు. ఇతనికి భార్య అనన్యారెడ్డి, కుమారుడు ఉదయ్ రెడ్డి, కుమార్తె అన్వీ రెడ్డి ఉన్నారు. స్థిరాస్తులు 1,14,60,247 రూపాయలు ఉండగా భార్యపై 1,01,44,584 రూపాయలు స్థిర చర ఆస్తులున్నట్టు అఫిడవిట్లో పొందుపరిచారు. అలాగే కుమారుడిపై 2,67,050 రూపాయలు, కుమార్తెపై 3 లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ ఉందని అఫిడవిట్లో పేర్కొన్నారు. అదేవిధంగా ఆర్మూర్ బీజేపీ అభ్యర్థిగా పైడి రాకేష్ రెడ్డి బరిలో ఉన్నారు. ఇతనికి భార్య రేవంతి రెడ్డి, కుమారుడు రేయాంష్ రెడ్డి ఉన్నారు. చరాస్తులు 6,80,36,354 రూపాయలు ఉన్నాయని పేర్కొన్నారు. భార్య రేవతి రెడ్డిపై 1,67,69,557 రూపాయలు, కుమారుడిపై 35,78,321 రూపాయలు, వ్యక్తిగత ఆస్తులు 5,70,15,264 రూపాయలు, భార్యపై 3,50,73,194 రూపాయలు, 37,64,000 విలువ చేసే వ్యవసాయం, వ్యవసాయేతర భూములున్నాయని ధృవీకరణలో పేర్కొన్నారు. అలాగే 8,44,35,073 రూపాయలు, భార్యపై 27 లక్షల రూపాయలు రుణాలు ఉన్నాయని అఫిడవిట్లో తెలిపారు. అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థిగా అమ్రాద్కు చెందిన కోటగిరి శ్రీనివాస్, భారతీయ చైతన్య యువజన పార్టీ అభ్యర్థిగా తారక రామ్నగర్ కు చెందిన పల్లవుల రామకృష్ణారెడ్డి, బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థిగా సంతోష్ నగర్ కు చెందిన గండికోట రాజన్న, మాజ్లిస్ బచావో తహరీక్ అభ్యర్థిగా జిరాయత్ నగర్ కు చెందిన ఎస్కే మాజీ, బలిరాజా పార్టీ అభ్యర్థిగా చిట్టాపూర్ గ్రామానికి చెందిన రుతి రవి ఆర్మూర్ ఎమ్మెల్యే బరిలో ఉన్నారు. అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీకి చెందిన సుంకే శ్రీనివాస్, విద్యార్థుల రాజకీయ పార్టీ అభ్యర్థిగా మామిడిపల్లి గ్రామానికి చెందిన తాళ్లపల్లి శేఖరయ్య, ఇండిపెండెంట్ అభ్యర్థిగా మహాలక్ష్మి నగర్కు చెందిన గంగాధర్ మ్యాన్.
బాల్కొండ నియోజకవర్గంలో 8 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. వారి పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
బాల్కొండ నియోజకవర్గంలో 8 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. బీఆర్ఎస్ బాల్కొండ ఎమ్మెల్యే అభ్యర్థిగా వేముల ప్రశాంత్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఇతనికి భార్య నీరజారెడ్డి, కుమారుడు పూజిత్ రెడ్డి ఉన్నారు. భార్య నీరజారెడ్డిపై 4,77,31,857 రూపాయలు, కుమారుడి పూజిత్ రెడ్డిపై 19,48,523 రూపాయలు, వ్యవసాయ భూములు 3 కోట్లు, భార్యపై 6.55 కోట్లు స్థిరాస్తులు విలువ, 8 కోట్ల రూపాయలు, భార్యపై 15 కోట్ల రూపాయలు ఉన్నాయని అఫిడవిట్లో పొందుపర్చారు. అలాగే బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి ముత్యాల సునీల్ కుమార్ బరిలో ఉన్నారు. ఇతనికి భార్య దీప్తి, అమ్మ పద్మ ఉన్నారు. చేతిలో నగదు 1,21,72,979, భార్య దీప్తి వద్ద 6,33,590 రూపాయలు, బ్యాంకులో నిల్వ 48,81,921 రూపాయలు, భార్య పేరిట 92,184 రూపాయలు, 80,25,55,431 కోట్ల విలువ చేసే బంగారు ఆభరణాలు ఉన్నాయని అఫిడవిట్లో పేర్కొన్నారు. అదే విధంగా బాల్కొండ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఏలేటి అన్నపూర్ణమ్మ బరిలో ఉన్నారు. 29,40,246 రూపాయలు బంగారం, 80 లక్షల రూపాయలు విలువ చేసే 8 ఎకరాల 3 గుంటల భూమి ఉందని పేర్కొన్నారు. చౌట్పల్లి, హైదరాబాద్లలో నివాసాలు ఉన్నాయని అఫిడవిట్లో పేర్కొన్నారు. పల్లికొండ నర్సయ్య ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థిగా డొంకేశ్వర్ మండలం నూత్పల్లి గ్రామానికి చెందిన భోజన మంగళారం, బహుజన లెఫ్ట్ పార్టీ అభ్యర్థిగా బాల్కొండ మండలంలోని చిట్టాపూర్ గ్రామానికి చెందిన అబ్బగోని అశోక్ గౌడ్, అలాగే అలయన్స్ డెమోక్రటివ్ రిఫార్మర్స్ పార్టీ అభ్యర్థిగా ముప్కాల్ మండలంలోని వెంచిర్యాల గ్రామానికి చెందిన గద్దె శ్రీనివాస్, భారతీయ చైతన్య యువజన పార్టీ అభ్యర్థిగా ముప్కాల్ మండలం వెంపల్లి గ్రామానికి చెందిన చెట్పల్లి రాజేశ్వర్ బరిలో ఉన్నారు.
బోధన్ నియోజకవర్గంలో 14 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. వారి వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
బోధన్ నియోజకవర్గంలో 14 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా షకీల్ అమీర్ ఉన్నారు. ఇతనికి సతీమణి ఆయిషా ఫాతిమా ఉన్నారు. బ్యాంక్ బ్యాలెన్స్ 16,66,24,454 రూపాయలు జమ ఉన్నాయని అఫిడవిట్లో దాఖలు చేశారు. సతీమణి ఆయిషా ఖాతాలో 2,06,11,416 రూపాయలు ఉన్నాయన్నారు. అప్పులు 13,65,02,241 రూపాయలు ఉన్నాయని ధృవీకరించారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో, బోధన్లలో నివాసాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఇకపోతే బోధన్ బీజేపీ అభ్యర్థిగా వడ్డి మోహన్ రెడ్డి బరిలో ఉన్నారు. చేతిలో 6,51,546 నగదు ఉందని, బ్యాంక్ బ్యాలెన్స్ 9,16,61,722 రూపాయలు, సతీమణి లక్ష్మి చేతిలో 1,95,510 రూపాయలు నగదు, ఖాతాలో 3,41,41,175 రూపాయలు ఉన్నాయని పేర్కొన్నారు. అలాగే 33 లక్షల రూపాయల విలువ చేసే బంగారం ఉందన్నారు. అప్పులు 2,87,49,762 రూపాయలు ఉన్నాయని చెప్పారు. 25 ఎకరాల వ్యవసాయ భూమి ఉందని, నిజామాబాద్, హైదరాబాద్లలో నివాసాలు ఉన్నాయన్నారు.
అదేవిధంగా బోధన్ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా మాజీ మంత్రి పిసిసి కోశాధికారి పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి బరిలో నిలిచారు. ఇతనికి బ్యాంక్ బ్యాలెన్స్ 1,27,89,394, భార్య ఖాతాలో 1,34,78,564 రూపాయల బ్యాలెన్స్ ఉన్నట్టు అఫిడవిట్లో పొందుపరిచారు. అలాగే 28,83,84,743 రూపాయల చరాస్తులు ఉన్నాయని పేర్కొన్నారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్, నిజామాబాద్లోని కంటేశ్వర్లో నివాసాలు ఉన్నాయని అఫిడవిట్లో పొందుపరిచారు. భార్యపై 38,92,15,894 రూపాయల చరాస్తులు, 4,70,22,187 రూపాయలు చిరాస్తి ఉండగా 17,38,20,000 అప్పు ఉందని పేర్కొన్నారు. 35 ఎకరాల వ్యవసాయ భూమి భార్యాభర్తలపై ఉన్నట్టు అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇదిలా ఉండగా బోధన్ నియోజకవర్గ బీజేపీ చెందిన అమర్నాథ్ బాబు ఇండిపెండెంట్ అభ్యర్థిగా వీరన్నగుట్టకు చెందిన A Sudarshan Raj alias of Democratic Reformasi Party అభ్యర్థిగా అన్మాజీ భూపాల్ రెడ్డి బరిలో ఉన్నారు. అలాగే ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థిగా చిట్టాపూర్ గ్రామానికి చెందిన Murali, All India Block Forward అభ్యర్థిగా నాగన్పల్లికి చెందిన డి నాగరాజు, శివసేన అభ్యర్థిగా బోధన్ పట్టణానికి చెందిన పసులోటి కిషన్, ఇండిపెండెంట్ అభ్యర్థిగా శంకర్ నగర్కు చెందిన సయ్యద్ అస్గర్, అలాగే మరో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ధర్మపూర్కు చెందిన షేక్ జలీల్ బరిలో నిలిచారు. బోధన్ నియోజకవర్గ Marxist Communist Party of India అభ్యర్థిగా Mohsin, Pyramid Party of India అభ్యర్థిగా రాకాసిపేటకు చెందిన రజితా వాణి బరిలో నిలిచారు. అలాగే ఇండిపెండెంట్ గా రాకాసిపేటకు చెందిన Junaid Ahmed Khaleel, All India Majlis e Ikhtilaf e Millat అభ్యర్థిగా అష్మి కాలనీకి చెందిన షాజిల్ ఫవీర్ బరిలో నిలిచారు.
బాన్సువాడ నియోజకవర్గంలో 7 అభ్యర్థులు శాసనసభ ఎమ్మెల్యే రేసులో ఉన్నారు. వారి పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా 7 అభ్యర్థులు బరిలో నిలిచారు. బీఆర్ఎస్ అభ్యర్థిగా పోచారం శ్రీనివాసరెడ్డి బరిలో ఉన్నారు. ఇతనికి భార్య పుష్ప, కుమారులు రవీందర్ రెడ్డి, సురేందర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఒక కుమార్తె ఉన్నారు. ఇతనికి 3 కోట్ల వరకు స్థిరాస్తి ఉన్నట్టు, హైదరాబాద్ బాన్సువాడలో నివాసాలు ఉన్నట్టు అఫిడవిట్లో పేర్కొన్నారు. అలాగే బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిజామాబాద్ నగరానికి చెందిన ఎండాల లక్ష్మీనారాయణ, కాంగ్రెస్ అభ్యర్థిగా ఎల్లారెడ్డికి చెందిన మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి బరిలో నిలిచారు. భార్య మంజులారెడ్డి ఉన్నారు. అతనికి 2 కోట్ల వరకు స్థిరాస్తి ఉందని అఫిడవిట్లో పేర్కొన్నారు. అలాగే ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థిగా కోటగిరికి చెందిన శ్రీకాంత్ తోట, బీఎస్పీ అభ్యర్థిగా కొండిచెర్ల గ్రామానికి చెందిన నీరడి ఈశ్వర్, రంగారెడ్డికి చెందిన డీమే సుభాష్, ఇండిపెండెంట్ అభ్యర్థిగా మిర్జాపూర్కు చెందిన పుట్ట భాస్కర్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో నిలిచారు.